తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఎఫ్ఏ టూలో భాగంగా తెలుగులో ప్రాజెక్టు పని పూర్తి చేయవలసి ఉంది. ఈ మూడు ప్రశ్నల్లో ఏది సులువైంది, మీరు సమర్థవంతంగా చేయగలరో దాన్ని ఎంచుకొని ప్రాజెక్టు పనిని పూర్తి చేయండి. మొదటి ప్రాజెక్టు పని, మీ గ్రామంలో వేరువేరు రంగాలకు చెందిన ప్రముఖులను ఇంటర్వ్యూ చేసేందుకు ప్రశ్నావళి రూపొందించుకొని ముఖాముఖి నిర్వహించండి, నివేదిక రాయండి. ఉదాహరణకు ఒక రైతు ఉన్నాడనుకోండి, ఆయనను మీరు ఎలాంటి పంటలు వేస్తున్నారు, మీకు నీటి సౌకర్యం ఎలా ఉంది అని ఇట్లా ఆయనను ప్రశ్నించండి. గ్రామ సర్పంచ్ గారు ఉన్నారనుకోండి, మీరు గ్రామానికి ఎన్నిసార్లు ఎన్నికయ్యారు, మీరు గ్రామ సభను ఎప్పుడెప్పుడు నిర్వహిస్తారు, ఇలా కొంతమందిని ప్రశ్నించడానికి కొన్ని ప్రశ్నావళి తయారు చేసుకోండి. రెండవ ప్రాజెక్టు పని, మీ పాఠశాలలోని గ్రంథాలయాన్ని సందర్శించి శతక పద్యాల పుస్తకాలను పరిశీలించి మీకు నచ్చిన ఏవేని ఐదు పద్యాలను సేకరించి వాటికి భావాలు రాయండి, నివేదిక రాసి ప్రదర్శించండి. ప్రాజెక్టు పని మూడు, మీ ప్రాంతంలోని వివిధ రకాల కరపత్రాలు సేకరించి వాటి వివరాలు కింది పట్టిక రూపంలో నమోదు చేయండి, నివేదిక రాయండి.